NTR తో PrashanthNeel చేస్తున్న మూవీ dragon. ఈ సినిమా టైటిల్ ని ఫిల్మ్ టీమ్ అఫీషియల్ గా చెప్పలేదు, కానీ జక్కన్న ఈ సినిమా టైటిల్ ని అఫీషియల్ గా ఓ ప్రెస్ మీట్ లో తేల్చేశాడు. దీంతో ఈ సినిమా టైటిల్ పై అయితే క్లారిటీ వచ్చేసింది, ఫ్యాన్స్ కి కూడా క్లారిటీ వచ్చేసింది. ఇక ntr PrashanthNeel పిక్ తో dragon వార్ షురూ అయినట్టే కనిపిస్తోంది. ఇక man of masses NTR PrashanthNeel సినిమాలోకి అడుగు పెట్టాడు. అఫీషియల్ ఫోటోతో మాస్ దండయాత్ర షురూ కాబోతోందని తేల్చేశారు. వార్కి welcome చెప్పింది. ఆల్రెడీ ఈ ఫోటోకి టీమ్ ఓ క్యాప్షన్ యాడ్ చేసింది. అదే అన్నింటినీ నాశనం చేయటానికి రెండు మాస్ ఇంజన్లు సిద్ధంగా ఉన్నాయి అంటూ చెప్పకనే చెప్పిన ఈ పిక్తో సినిమాపై అంచనాల్ని పెంచేసింది. dragon దండయాత్ర షురూ కాబోతోందని తేల్చేసింది. ఇక ntr షూట్ ని బిగిన్ చేశాడు PrashanthNeel. ఈ సెకండ్ స్కెడ్యూల్ అంతా మాస్ యాక్షన్ ఎపిసోడ్స్ తో నింపబోతోంది. ఇక రిలీజ్ చేసిన ఈ పోస్టర్తో బీచ్ కి సంబంధించిన షూట్ ని తెరకెక్కించబోతుందని హింట్ ఇచ్చాడు PrashanthNeel. ఒక 10 రోజుల ఫైట్ సీక్వెన్స్ జరగబోతోందట. ఈ 10 డేస్ లో ఈ బీచ్ సీక్వెన్స్ ని కంప్లీట్ చేసి ఆ తర్వాత మరో ఫైట్ సీక్వెన్స్ తో దండెత్తబోతున్నాడట ntr. ఇలా ఈ సెకండ్ స్కెడ్యూల్ అంతా యాక్షన్ ఎపిసోడ్స్ ని ప్లాన్ చేశారట. ఇక ఆ తర్వాత అంటే మూడో షెడ్యూల్లో హీరో హీరోయిన్ లవ్ ట్రాక్ ఉంటుందట. ఇలా ఈ మూవీలో ntr కి సంబంధించిన షూట్ ని 6 నెలల్లో కంప్లీట్ చేయబోతున్నాడట PrashanthNeel. ఇక ఆ తర్వాత సలార్ 2ని కూడా వేగంగా పూర్తి చేయాలనుకుంటున్నాడట.
మా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you.